హాయ్ అండి, welcome back to Padma Channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో ఇడ్లీలు సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఇడ్లీలు సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు మినప్బ్యాళ్ళు, మెంతులు, ఇడ్లీ రవ్వ, బాయిల్ చేసుకున్న రైస్, అంతేనండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు మార్నింగ్ ఫస్ట్ మనం మినప్బ్యాళ్ళు నానబెట్టుకోవాలండి. ఒక గ్లాస్ మినప్బ్యాళ్ళు నానబెట్టుకొని అందులోనే 2 స్పూన్ల మెంతులు వేసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ మినప్బ్యాళ్ళు నానబెట్టుకున్నాం కదండి. ఈవినింగ్ 4 ఓ క్లాక్ అలా ఒక గ్లాస్ మినప్బ్యాళ్ళకి 2 గ్లాసుల ఇడ్లీ రవ్వని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ రవ్వని మనం కడగడంలోనే ఉందండి, అంతా మనకి వాటర్ పోయేలా గట్టిగా పిండేసి రవ్వని నానబెట్టుకోవాలి నైట్ వరకు. మిక్సీ చేసుకునే వారైతే ఒక గ్లాస్ మినప్బ్యాళ్ళకు 2 గ్లాసుల రవ్వ తీసుకోండి. ఒకవేళ మీకు గ్రైండర్ అవైలబుల్ ఉంటే రెండున్నర గ్లాసులైనా రవ్వ తీసుకోవచ్చు. ఇలా గట్టిగా రవ్వని నానబెట్టుకోవాలండి. మనం నైట్ మినప్బ్యాలను మిక్సీ చేసి ఇందులో వేసి కలుపుకోవాలి. మినప్బ్యాళ్ళు మిక్సీ చేసుకునేటప్పుడు కొద్దిగా కూల్ వాటర్ వేసి మిక్సీ చేసుకోవాలండి. అలాగే అందులో మనం రైస్ వేసి మిక్సీ చేసుకోవాలి. రైస్ అవైలబుల్ లేకుంటే అటుకులైనా వేసి మిక్సీ చేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వలో కలిపేసి నైట్ అంతా అలా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ పాత్రలో 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇవి ఎక్కువైనా కూడా మనకి ఇడ్లీలు సరిగా రావండి. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకొని ఇడ్లీ వేసుకుందామండి. చూసారా ఇడ్లీ పిండి ఎలా పొంగిందో? ఇలా రావాలండి. ఇలా కొద్దిగా గట్టిగా ఉంటే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. ఇందులో ఉప్పు వేసి కలుపుకొని మీ రుచికి తగినంత ఇడ్లీ పాత్రలో వేసేసుకోండి. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకొని అన్నిటికీ పిండిని ఇలా వేసుకొని రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ బాయిల్ అయిందండి, ఇందులో పెట్టేసుకుందాం. మూత పెట్టేసి 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి ఇడ్లీలని. చూసారా, విజిల్స్ వచ్చేసినాయి. మనకు కావాల్సిన మెత్తటి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇడ్లీలోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం.
పల్లీలు వేయించుకోండి. ఇడ్లీలోకి కావాల్సిన పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా పల్లీలను వేయించండి. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. మనం వేయించుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోండి. ఉప్పు మీ రుచికి సరిపడినంత వేసుకోండి. కొద్దిగా అల్లం కొత్తిమీర మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకోండి. 1 స్పూన్ are 2 spoons, కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. పెరుగు వేసుకోండి. వాటర్ వేసుకొని మిక్సీ చేసుకుందాం. విజిల్ వచ్చేసిందండి. మనకు ఇడ్లీ రెడీ అయిపోయింది. మనకు కావాల్సిన చట్నీ రెడీ అయిపోయిందండి. పోపు వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీలోకి కందిపప్పుతో సాంబార్ ప్రిపేర్ చేసుకుందామండి.
1 గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాస్ వాటర్ వేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోండి. ఇందులోనే 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నెయ్యి 1 స్పూన్, ఆయిల్ 1 స్పూన్ వేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఎలా కుదిరితే అలా వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుందండి. మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి.
చూసారా, మన కందిపప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు మెదుపుకుందాం. మెదుపుకున్నాక ఇలా వాటర్ పోసుకోండి. ఇప్పుడు సాంబార్లోకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. కట్ చేసుకున్న క్యారెట్ వేసుకోండి. కట్ చేసుకున్న ఆలు వేసుకోండి. ఇలా మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే అవి వేసుకొని ఉడికించుకోండి. కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకోండి. ఇలా మీకు ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. సాంబార్ పౌడర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వేసుకున్నాను. మీకు స్పైసీనెస్ కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఇందులోనే కరివేపాకు వేసుకోండి. ఇందులోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర మిక్సీ పట్టిన పేస్ట్ వేసి ఇలా మగ్గించుకున్నాక ఇవన్నీ సాంబార్లో వేసుకోండి. ఉడికించుకోండి కొద్దిగా. మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో వేసుకొని 1 స్పూన్ కారం వేసుకొని, మీకు స్పైసీ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఉడికించుకోండి వెజిటేబుల్స్ అన్నీ. సాంబార్ని ఉడికించుకోండి.
చూసారా, మనకు కావాల్సిన సాంబార్ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. చూసారా, మనకు కావాల్సిన ఇడ్లీ సాంబార్ విత్ చట్నీ, పల్లీ చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇలా చేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.